నిన్న జిల్లా పర్యటన వచ్చినప్పుడు కేటీఆర్ కాంగ్రెస్ వాళ్ళు 50 సంవత్సరాలు చేయని అభివృద్ధి మేము 2 సంవత్సరాలు చేసినాము. ఏ సంక్షేమమైనా ఏ అభివృద్ధి పరంగా కాంగ్రెస్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారని అడిగారు.
ఇప్పుడు నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. ఉచిత విద్యుత్ ఇచ్చింది మనం, ఆరోగ్యశ్రీ పథకం తెచ్చింది మనం, రైతు రుణమాఫీ తెచ్చింది మనం, ఫీజు రీఎంబర్స్మెంట్ చేసింది మనం, సాగునీటి జలయజ్ఞం పేరు మీద సాగునీటి ప్రాజెక్టులను నిర్మించింది మనం, నిర్మించాలన్న ఆలోచన చేసిన ప్రాణహిత చేవెళ్ళ ప్రారంభించింది మేము, పాలమూరు రంగారెడ్డి ప్రారంభించింది మేము, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగరు, జూరాల, కల్వకుర్తి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎస్ఆర్ఎస్పి ఏ ప్రాజెక్ట్ అయినా కాంగ్రెసే కట్టింది. కేటీఆర్కు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళ హయాంలో అభివృద్ధి చేసి ఉంటే మేము స్పష్టంగా చర్చకు వస్తాము. 2004 నుంచి 2014 వరకు మేము చేసిన సంక్షేమ పథకాలు, మేము చేసిన అభివృద్ధి పథకాలు, అభివృద్ధి పథకాలలో ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, IT కంపెనీలు కావచ్చు, ఫార్మా కంపెనీలు కావచ్చు, ఏ విషయంలో అయినా సరే మేము సింగిల్ టీచర్ స్కూళ్ళు తండాలలో, గూడాలలో, మారుమూరు పల్లెల్లో పెడితే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 6,534 సింగిల్ టీచర్ స్కూళ్ళను మూసేసిండు. దానివల్ల దళితులకు, గిరిజనులకు విద్య దూరమైంది. విద్య కానీ, వైద్యం కానీ, ఉపాధి కానీ, ఉద్యోగాలు కానీ, సంక్షేమం కానీ దేని మీదైనా మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కేటీఆర్, హరీష్ రావుని ఇద్దరిని బావ బామ్మర్దులను రమ్మనుండ్రి, మేము వస్తాము, బహిరంగంగా ప్రజల ముందల చర్చ చేద్దాము. ఒకవేళ మేము చెయ్యంది ఏదైనా మీరు చేసి ఉంటే తప్పకుండా మిమ్మల్ని అభినందిస్తాము. మేము చేసిన దాన్ని కాలగర్భంలో కలిపి దాని పేరు మార్చి తద్వారా మీరు రాజకీయ ప్రయోజనం పొందాలనుకుంటే మీరు ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. ఏ ప్రాజెక్టు విషయంలో అయినా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. ఆదాయం పెరిగింది, దాని విలువ కొంత పెరిగింది. ఒకప్పుడు బంగారం మా నాయనమ్మ చెప్పేది 11 రూపాయలకు 5 ఆనాలకు బంగారం తులం వచ్చేదని, ఇవాళ 60,000 అయింది. వీడు ఆయన 200 ఇచ్చేది, ఇవాళ మేము 2,000 ఇస్తున్నాం అంటే, అరే సన్నాసి 200 తీసుకొని పోతే 2 సంచుల కూరగాయలు వచ్చేది ఆయన. ఇవాళ 2,000 తీసుకోకపోతే 2 ఫుల్ బాటిల్ కూడా వస్తలేవు మీ అయ్య చేసిన దుకాణానికి. ఎంత పెరిగింది ధర? ఆయన 60 రూపాయలు ఉండే క్వార్టరు, ఇవాళ 180 రూపాయలు చేసినావు. నీకు ఇట్లా చెప్తే కానీ అర్థం కాదు. కాబట్టి మీ దుర్మార్గాలు, ఆయల్లో ఉన్న బడ్జెట్ ఎంత, ఇవాళ ఉన్న బడ్జెట్ ఎంత, ఆయల్ల సంక్షేమం మీద మేము ఎంత పర్సంటేజ్ ఖర్చు పెట్టినాం, ఇవాళ మీరు ఎంత పర్సంటేజ్ ఖర్చు పెడుతున్నారో డెఫినెట్గా ఎస్, డెఫినెట్గా చర్చ చేద్దాము. తండ్రి కొడుకులు ఎందుకో ఏంది నిప్పు దొక్కిన కోతిలాక ఒకటే గుర్తురు కాంగ్రెస్ని తిడుతురు. కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, ఓట్లు అడుగుతారు, ఏ కాదు ఒక్క అవకాశం ఇవ్వండి అని అంటారు. ఎస్, కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. మన సేమ్ ఇదే అమెరికాలో ఇంకో మిత్రుడు కూడా చెప్పిండు, మైకుల్నే చెప్పిండు, మీరు వినుండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఏం చేస్తారా అని ఓ మాట చెప్పిండు. కేసీఆర్ చేసిన దుర్మార్గాలు అయితే మేము చేయం పోయి, అదే పెద్ద ఫేవర్ ప్రజలకు అని చెప్పిండు. కేసీఆర్ లాగా కుటుంబము దండుపాలెం ముఠాలాక తెలంగాణ రాష్ట్రం మీద పడి దోసుక తినము, దోపిడీ చెయ్యము, ఒకటే కుటుంబంలో ఇంతమంది పదవులు తీసుకోము, రాష్ట్రాన్ని కొల్లగొట్టము, ఇదే తెలంగాణ ప్రజలకు మేమిచ్చే గొప్ప బహుమానము. తెలంగాణ కోసం చచ్చిపోయిన వాళ్ళను ఇవాళ తెలంగాణ కోసం ఆయన ముందలున్న ఈ ఉత్సవాలల్లా చుక్కారామయ్యని కలిసినాడే, హరగోపాల్ గారిని కలిసిండా, వరవరరావు గారిని కలిసిండా, గద్దర్ని కలిసిండా, విమలక్కని కలిసిండా, ప్రొఫెసర్ నాగేశ్వర్ను కలిసిండా, అందెశ్రీని కలిసిండా, జయరాజుని కలిసిండా? వీళ్ళందరూ తెలంగాణ కోసం సమిధలు అయిన వాళ్ళు కాదా? వాళ్ళు తాము కరిగిపోతూ తెలంగాణ ఉద్యమానికి వెలుగునిచ్చిన వాళ్ళు కాదా? శ్రీకాంతాచారి కుటుంబం ఎక్కడుంది? ఈశాన్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కుటుంబం ఎక్కడుంది? కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబం ఎక్కడుంది? యాదయ్య యూనివర్సిటీలో కాలి చచ్చిపోయిన కుటుంబాలు ఎక్కడున్నాయి? నిజంగానే నీకు బుద్ధి ఉండి, నువ్వు జ్ఞానం ఉంటే, నీలో తెలంగాణ రక్తం ఉంటే, నువ్వు అన్నమే తింటుంటే ఈ ఉద్యమకారులను, ఈ అమరవీరుల కుటుంబాలను పిలిచి ఆకాశమంత ఎత్తు పందిరేసి వాళ్ళని సన్మానించి వాళ్ళని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. కానీ ఏ ఒక్కరినైనా స్మరించుకున్నాడా కేసీఆర్? ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? ఈ నువ్వు అంబేద్కర్ కడితే అవినీతే, సచివాలయం కడితే అవినీతే, అమరవీరుల స్తూపం కడితే అవినీతే. ఈ మూడిట్ల మీదనే ఒకడొకడికి 5-5 ఏళ్ళు శిక్షేపిస్తా. దొంగ నా కొడుకులు. 62 కోట్లకు టెండర్ పిలిచి 200 కోట్లు వేసారు అమరవీరుల స్తూపం. 100 కోట్లకు టెండర్ పిలిచి 220 కోట్లు అయింది అంబేద్కర్ స్టాచ్యూ. 400 కోట్లకు టెండర్ పిలిచి సచివాలయం 1600 కోట్లు అయింది. ఇంత దోపిడీ గీన్నే అమరవీరుల స్తూపాన్ని కూడా వదలే కేసీఆర్ అవినీతికి బలి అయి చెదలు పట్టింది. ఇవాళ దాంట్లో ఎన్ని లోసుకులు ఉన్నాయో రేపు వానలు వస్తే తెలుస్తుంది ఎంత లీకేజ్ ఉందో, ఎంత సీపేజ్ ఉందో. అసలు మనుషులనే అర్హత కోల్పోయారు కేసీఆర్ కుటుంబం.
మాట్లాడాలి కదా, ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు
revanth reddy పేరు తీసే ధైర్యం ఉన్నదే కేసీఆర్కు?
అసలు కాంగ్రెస్ ఏడుందని,
కేసీఆర్ నిజంగా తెలంగాణ ఉద్యమకారుడని, తెలంగాణ బిడ్డని అనుకుంటే revanth reddy పేరు తీసి చూడమని చెప్పు. నేను కేసీఆర్కు సూటిగా సవాల్ ఇసురుతున్నా. ఆ సన్నాసికి నా కళ్ళల్లో చూడడానికే భయం, నా పేరు తీయనీకే వణుకు. ఆ సన్నాసి నా పేరు తీయమని అడుగుతున్నా నేను, అంతే.
తెలంగాణలో కాంగ్రెస్ ఏడుందని చెప్తున్నా టీఆర్ఎస్ అయిపోయిందేమో.
మరి ఏడుంటే ఎందుకు తిడుతున్నాడు? కాంగ్రెసే లేదన్నప్పుడు తిట్టుడెందుకు?
ఇన్ని రోజుల పాటు
వాళ్ళకి తెలుసు జరగబోయే పరిణామం ఏంది, ప్రజలు కాంగ్రెస్ వైపు ఏ విధంగా కదులుతున్నారో, ప్రజలల్లా కాంగ్రెస్కు ఒక అవకాశం ఇవ్వాలని ఒక స్పష్టత వచ్చింది. కాంగ్రెస్లో అందరు నాయకులు మాణిక్రావు ఠాకరే గారు వచ్చిన తర్వాత అందరు నాయకులను కూర్చోబెట్టి మాట్లాడి ఒక కార్యాచరణను తీసుకొని ముందుకెళ్తున్నాము. 60 రోజులు నేను పాదయాత్ర చేసిన, 100 రోజులు పైగా మా భట్టి గారు పాదయాత్ర చేస్తారు. పార్టీ ప్రజల సమస్యలు తీసుకొని ప్రజలకెళ్ళి కార్యాచరణతో ముందుకు వెళ్తుంది. కాబట్టి ఇక మనం కాంగ్రెస్ పేరు ప్రస్తావించనంత మాత్రాన ప్రయోజనం లేదు. కాంగ్రెస్ను అడ్డుకోకపోతే అధికారంలోకి రాకుండా ఆగదు అని కాంగ్రెస్ను అడ్డుకోవడానికి కేసీఆర్ చిల్లర మల్లర ప్రయత్నాలు చేస్తుండు. ఇన్ని రోజులు మోడీని భూతంగా చూపించి బతకాలని చూసిండు. కేసీఆర్ అనేవాడు రద్దయిపోయిన 1000 నోటు లాంటోడు, నరేంద్ర మోడీ వాపస్ తీసుకుంటున్న 2000 నోటు లాంటోళ్ళు. 2000 నోటు అందుబాటులో ఉండదు, 1000 నోటు చెల్లదు. బీజేపీ టీఆర్ఎస్ ఒకడు 2000 నోటు అయితే ఇంకోడు 1000 నోటు. వీటి వల్ల ప్రజలకు ఉపయోగం లేదు. ఈ 10 ఏళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు, ప్రజలు నిండా ముంచిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజలని మేము స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాము, ఒక్క అవకాశం ఇవ్వండి. ఇన్నేళ్ళు లేకపోయినా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక లెక్క కడుతున్నాం. వెనకటికి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని చర్చించేటోళ్ళం. ఇవాళ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఎవడెవడో పరిపాలించిండు. అందుకే కదా మేము తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఏలాలని. తెలంగాణని ఏలరా అంటే నువ్వు దొంగవైనవు. ఈ దొంగ నుంచి విముక్తి కలిగించడానికి కాంగ్రెస్కి ఒక అవకాశం ఇవ్వమంటున్నాం. అందుకే ఆ ఒక్క అవకాశం కాంగ్రెస్కి ఇస్తే కేసీఆర్ కుటుంబం జైలుకి వెళ్తుంది కాబట్టి ఆ భయంతో కాంగ్రెస్ను తిట్ల పురాణం ఎత్తుకున్నారు తండ్రి కొడుకులు.
నిన్న మొన్నటి వరకు బీజేపీ వాళ్ళు కూడా మీలాగానే చెప్పారు, జైల్లో పెడతాం కేసీఆర్ని కుటుంబాన్ని అని.
మేము అందుకే గతంలో మేము ఎంతమందిని పెట్టినామో చూడు, 2004 నుంచి 2014 జరిగిన దాంట్లో కామన్వెల్త్ స్పోర్ట్స్ కానీ, 2G scam కానీ, లేకపోతే బొగ్గు స్కామ్ కానీ మీరు అన్నారు కదా, వాళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో పెట్టాం కదా, జేపీసీలు వేసినాం కదా.
మిమ్మల్ని ఎట్లా?
కాబట్టి మా ట్రాక్ రికార్డు ఉంది. గతంలో ఇక్కడ కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కొంతమంది అధికారులు వేస్తే జైలుకు తోలాం కదా. ఇప్పుడు కూడా చెప్తున్నా, అరవింద్ కుమారు, సోమేష్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు నువ్వు కలవాలంటే తప్పకుండా అక్కడికే వెళ్ళాలి.
కాంగ్రెస్ పార్టీ కోటేస్తే శంకరగిరి మానేయాలి.
ఇక అదే చెప్తున్నాం కదా. ఇప్పుడు ఏం ప్రజలు ఎవరిని ఎక్కడికి పంపుతారో ప్రజలు తీర్పిస్తారు. ఎందుకంత పెడబొబ్బలు పెడుతున్నారు? తండ్రి కొడుకులు ఎందుకట్లా తిరుగుతున్నారు? వాళ్ళ భయాన్ని చూస్తేనే మీరు అర్థం చేసుకోవాలి. డెఫినెట్గా ఉంటాయి, సంప్రదింపులు జరుగుతున్నాయి, అధిష్టానం పరిశీలనలోనే పరిగణలో ఉన్నాయి. చాలా మంచి వాతావరణంలో చర్చలు జరిగినాయి. తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటుండ్రో, మీరు చాలా రోజుల నుంచి నిరీక్షిస్తారో, తొలకరి జల్లులు పడాలి, పచ్చని పైర్లు పండాలి అని ఏదైతే అనుకుంటున్నారో కాంగ్రెస్కు, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది.
అవి మా బోల్దియా ప్రతిపాదనలు ఉన్నాయి. అధిష్టానానికి నిన్న నేను మాణిక్రావు ఠాక్రే గారు వెళ్ళి మల్లికార్జున్ ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి విజ్ఞప్తి చేసినాం. నాయకుల అందుబాటును బట్టి సభల విషయంలో నిర్ణయం తీసుకుంటారు. భట్టి విక్రమార్క గారు రాసిన లేఖను కూడా అధిష్టానానికి అందజేసినాం. తప్పకుండా మంచి కార్యక్రమాలు ఉంటాయి. తెలంగాణకు మంచి రోజులు రాబోతున్నాయి. కర్ణాటక రాష్ట్రంలో వచ్చిన ఫలితాలే తెలంగాణలో పునరావృతం కాబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి మంచి రోజులు కాంగ్రెస్ నేతృత్వంలో వస్తున్నాయి. వచ్చే డిసెంబర్ 9 తారీఖు తెలంగాణ ప్రకటన, సోనియా గాంధీ గారి జన్మదినం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి అధికారికంగా నిర్వహిస్తుంది రెండింటిని.
తెలంగాణకి మంచి రోజులా, తెలంగాణ కాంగ్రెస్ నేతలకు మంచి రోజులా?
ప్రజలకు, మీ జర్నలిస్టులకు అందరికీ కూడా, మీరు అందరు కేసీఆర్ పాలనలో ఇబ్బంది పడుతున్నారు కదా.
నా త్వరలో ఢిల్లీకి వెళ్తున్నారు నాయకులు అందరికీ.
హస్తం 5 ప్రధానమైన అంశాలను తీసుకెళ్లి ప్రజల దగ్గరికి వెళ్తాము. అభయహస్తం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. తద్వారా 5 అత్యంత కీలకమైన అంశాలను ప్రజల ముందుకు తీసుకెళ్తాము. ఇప్పటికీ రైతు డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్ అయిపోయింది. మహిళా declaration, BC declaration, SC ST minority declaration, నిరుద్యోగ అంటే ఈ మిగతా విషయాలన్నిటిని కూడా పెట్టుకొని డిక్లరేషన్లతో ముందుకు వెళ్తాం. ప్రజలకు చాలా ముందుగానే మేము చర్చించుకుంటున్నాం. సెప్టెంబర్ 17కే మా మేనిఫెస్టో విడుదల చేయాలని మేము అంతర్గతంగా చర్చించుకుంటున్నాం. తప్పకుండా మంచి ప్రతిపాదనలతోటి ప్రజల దగ్గరకు వస్తాం. ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారు.
కర్ణాటక లాగానే టికెట్లు ముందే అనౌన్స్ చేశారు.
డెఫినెట్గా వీలును వెసులుబాటును బట్టి అన్ని రకాల నిర్ణయాలు తీసుకుంటాం. పార్టీకి ఏది మంచిదో సీనియర్ నాయకులు ఇచ్చే సలహాలు సూచనలను, వీలైతే మీడియా మిత్రులు కూడా ఉపయోగపడే సలహాలు సూచనలు ఇస్తే వాటిని కూడా పరిగణలో తీసుకొని ముందుకెళ్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.